హలో అండి. ఈ ఆకు సంపెంగ చూసారా? అసలు ఆకులు కనిపించట్లేదండి. మొత్తం చెట్టు నిండా పూలు చూసారా? ఇదేంటంటే వర్షం రాకముందనమాట అండి ఇది. అదే చూడండి, చెట్టు నిండా ఇంకా ఆకులు కనిపించకుండా మనకి మొత్తం పువ్వులే. చూసారా? కానీ ఇవి ఈవినింగ్ అయ్యేసరికి మంచి స్మెల్ వస్తున్నాయండి ఈ ఆకు సంపెంగ. అదిగో. తర్వాత ఏంటంటే ఇవి ఇన్ని పువ్వులు పూయటానికి కారణం ఏంటనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ వీకెండ్ ఏం చేసామంటే బంగాళదుంపలు మొత్తం తొక్కు ఉంటుంది కదండి, అదే చెక్కేసింది, అది వాటర్లో వేసి ఉంచి ఒక త్రీ డేస్ ఉంచానండి. త్రీ డేస్ ఉంచిన తర్వాత వాటర్ వేసి దాన్ని డైల్యూట్ చేసి మొత్తం మొక్కలన్నిటితో పాటు ఈ మొక్కకు కూడా కాస్త ఎక్కువ ఇచ్చామన్నమాట. ఇంకా మేమే నేనే నమ్మలేకపోయానండి. ఇంకా మొత్తం అన్ని మొగ్గలు వచ్చేసినాయి అనమాట. ఒక వన్ వీక్కి మొత్తం మొగ్గలు ఇది ఇలా తయారు చేసాం అనమాట అండి. అది న్యాచురల్గా చక్కగా మామూలుగా ఆ తుక్కంతా వేసి చేస్తాం అనమాట. పూలు చూసారు ఎంత బాగా.